ఏపీసీహెచ్ఓస్ అందరికీ నమస్తే అండి. APMCA నుండి సందీప్. ఒక ముఖ్య విషయం ఈ వీడియో ద్వారా మీకు షేర్ చేయాలనుకుంటా ఉన్నాను. అదేంటంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంబంధించి NHM contract aggrement మీద మనము ప్రతి సంవత్సరం సైన్ చేస్తున్నట్టు ఈ సంవత్సరం కూడా సైన్ చేయాలని అధికారులు మనకు ప్రతి డిస్టిక్ నుండి పిఎస్సి వరకు వచ్చారు. సో ఈ క్రమంలో ప్రతి సంవత్సరం మనకు జరుగుతున్నటువంటి ఒక అన్యాయం అన్యాయాన్ని మనము ఆలోచన చేసినాము. అదేంట్రా అంటే కాంట్రాక్ట్ ఇది అగ్రిమెంట్లు ఏదైతే వాళ్ళు పెట్టి ఉన్న పాయింట్స్ ఏదైతే ఉన్నాయో అందులో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. తర్వాత ఏదైతే వాళ్ళు ఈ యొక్క కాంట్రాక్ట్ బాండ్ను జిఓఐ NHM రెండు వేల ఇరవై రెండు గైడ్లైన్స్ ప్రకారము అందులో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఇక్కడ పెట్టడం జరిగింది. యాజ్ పర్ జిఓఐ NHM అగ్రిమెంట్లో ఇంకొన్ని పాయింట్స్ ఉండాలి, లైక్ టీఏడిఏ ట్రాన్స్ఫర్స్ కానీ, ఒక వన్ ఇయర్ సక్సెస్ఫుల్గా సక్సె కంప్లీట్ అయిపోయిన తర్వాత మన ఇంక్రిమెంట్ అడిగే ఒక అవకాశం మనకు ఉంది. సో అలాంటి కొన్ని విషయాలు చాలా క్లియర్గా రాసి ఉంది, అవన్నీ వాళ్ళు తీసేశారు. అవి తీసి మనకు ఒక సైడ్ అంటే టూ పార్టీస్ కూర్చొని మాట్లాడుకొని బాండ్ ఇచ్చే పరిస్థితి లేదు. కేవలం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ఏదైతే వాళ్ళకు ఫీజిబుల్గా ఉంటుందో అదే రాసుకొని అదే బాండు అదే అగ్రిమెంటు మీ ఇష్టం. ఇక్కడ కనీసం శాలరీ ఎప్పుడు ఇస్తారనేది కూడా మెన్షన్ చేసే చేయలేని పరిస్థితి. మనకు ఎంత శాలరీ ఇస్తున్నాము, ఎంత శాలరీ ప్రజెంట్ ఉందని చెప్పలేని పరిస్థితి కూడా అక్కడ ఉంది. సో చాలా పాయింట్స్ మనము యాడ్ చేసి ఏదైతే మనం యాడ్ చే రావ యాడ్ చేయాలో వాళ్ళు అవి మనం ఈసారి అడగబోతున్నాము. సో మనకు ప్రెజర్ ఉంటుంది, మేబీ శాలరీ ఆ బాండ్ అగ్రిమెంట్ మీద సైన్ చేయకపోయి పంపించకపోతే మన శాలరీ కూడా లేట్ అవ్వచ్చు. కానీ ఏదైతే పాయింట్స్ మనం ఈరోజు అడగబోతున్నామో ఆ పాయింట్స్ అన్నీ అక్కడ మెన్షన్ చేస్తే ఫ్యూచర్లో మనకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. ఇప్పుడు చెప్పినటువంటి టీఏడిఏ కానీ, ఇంక్రిమెంట్ సంబంధించిన ఒక వర్డ్ కానీ, ట్రాన్స్ఫర్స్ కానీ, మిగతా విషయాలు, అది శాలరీ మనది ఎంత అనేసి ఒకటి వీర విషయాలన్నీ మనము అడుగుతాము. సో మేము ఈరోజు సాయంత్రం లోపల అన్ని డిస్ట్రిక్ట్ లీడర్స్కి ఒక కామన్ లెటర్ ఇస్తాం. డిఎంహెచ్ఓ వారికి ఏమి ఇవ్వాలి, ఒకవేళ పిఎస్సీలో ప్రెజర్ ఉంటే పిఎస్సీలో ఏం లెటర్ ఇవ్వాలో మీకు ఇస్తాము. సేమ్ టైం మేము కూడా స్టేట్లో రిప్రజెంటేషన్కి రెడీ చేస్తూ ఉన్నాము. సో మెయిన్ టైం నేను అందరికీ రిక్వెస్ట్ చేసేది ఏంటంటే APMCA తరఫున APMCA అయితే ఒక బాండ్ని ఇమీడియట్గా I mean sorry అగ్రిమెంట్ని మాత్రము ఇమీడియట్గా చేయాలని అయితే అనుకోవట్లేదు. ఖచ్చితంగా ఈ యొక్క అగ్రిమెంట్ని రివైజ్ చేయాలి. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏదైతే అగ్రిమెంట్ ఉందో రివైజ్ చేసినటువంటి అగ్రిమెంట్ మీదనే మనము సైన్ చేసి పైకి పంపిద్దాం. అంతవరకు కొంచెం ఓర్పుగా ఉందాము, గట్టిగా నిలబడదాము. ఎందుకంటే ఇది ఒక అన్యాయము, ఈ అన్యాయం మనం ఎదురించి నిలబడాలి. సో ప్రతి ఒక్క సిహెచ్ఓకు ఈ యొక్క మెసేజ్ చేరేలాగా లీడర్స్, తర్వాత పిఎస్సి లీడ్ లీడ్స్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని మన వాళ్ళందరికీ ఇన్ఫామ్ చేయండి. ఎవరు కూడా ప్యానిక్ అవద్దు అవద్దని చెప్పండి. ఏ డిస్టిక్లో అయినా సరే ఎవరైనా ఆఫీసర్ అడిగితే ఇలాంటివి సమస్యలు ఉన్నాయ్యా, మాకు అన్యాయం జరుగుతుంది కాబట్టి మా లీడర్స్ మేము ఈరోజు నిలబడి ఇలాంటి కొన్ని పాయింట్స్ యాడ్ చేయించుకోవాలనుకుంటున్నాము, రివైజ్ చేయించాలనుకుంటున్నాము. కాబట్టి మీరు కూడా సహకరించండి. బాండ్కు మేము అగ్రిమెంట్కి మేము వ్యతిరేకం కాదు, కానీ అగ్రిమెంట్లో ఉండవలసిన పాయింట్స్ లేవు. కొన్ని విషయాలు అగ్రిమెంట్ మీద మాట్లాడాలి అధికారులతో, మాకు సమయం కావాలి. సో ఇదే విషయాన్ని మేము స్టేట్లో చెప్తాము, మీరు కూడా మీ డిస్టిక్ లెవెల్లో అధికారులతో మాట్లాడండి, ఏ ఇబ్బంది ఉండదు. సో ఇన్ఫర్మేషన్ అందరికి పాస్ చేస్తారని అయితే నమ్ముతా ఉన్నాను. Thank you all.